స్వామి వివేకానంద ఈ పేరు వినగానే మనలో చాలామందికి పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆయన చికాగోలో ఇచ్చిన అద్భుతమైన ప్రసంగమే గుర్తొస్తుంది కదూ. కాని అసలు కథ, అసలైన పోరాటం ఆ ప్రసంగం తర్వాతే మొదలైంది. ఇది కేవలం కీర్తి ప్రతిష్టల గురించి కాదు. ఇది ఒక సామ్రాజ్యపు అబద్ధాలని ఒంటిచేత్తో సవాలు చేసిన ఒక సన్యాసి ఎదుర్కొన్న తీవ్రమైన వ్యతిరేకత గురించిన కథ.
ఈ ఒక్క మాట చాలు ఆయన మిషన్ వెనుక ఉన్న ఆంతర్యం అర్థం చేసుకోవడానికి. భారతదేశ ప్రజల పడుతున్న బాధే ఆయనను నడిపించిన శక్తి. ఈ మాటలు కేవలం పదాలు కాదు, ఆయన గుండె లోతుల్లోంచి వచ్చిన నిప్పు కణాలు.
అమెరికాలో ఆయన వేసిన ప్రతి అడుగు వెనుక, ఆయన పలికిన ప్రతి మాట వెనుక ఈ ఆవేదనే ఉంది. ఆయన తనకోసం అక్కడ లేరు, తన దేశ ప్రజల కోసం ఏదైనా ఒక మార్గాన్ని వెతకడానికక్కడున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే స్వామీజీ ఒకేసారి రెండు యుద్ధరంగాల్లో పోరాడుతున్నారు. ఒకవైపు తన దేశంలో ఉన్న పేదరికం, ఆకలి. మరోవైపు విదేశాల్లో ముఖ్యంగా క్రిస్టియన్ మిషనరీలు కావాలని వ్యాప్తి చేస్తున్న తప్పుడు సమాచారం, అబద్ధాలు.
మరి ఈ రెండు సమస్యల్ని పరిష్కరించాలంటే ఊరికే ఆలోచిస్తే సరిపోదు కదా. అందుకే ఆయన చర్య తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. సరిగ్గా అదే టైంలో ఒక ఉపన్యాస సంస్థ అమెరికా అంతటా ప్రసంగాలివ్వమని ఆయన్ని ఆహ్వానించింది. ఇంకేముంది, ఆయన ఆ అవకాశాన్ని గట్టిగా పట్టుకున్నారు.
చూడండి, ఆయన ప్లాన్ ఎంత స్పష్టంగా ఉందో. ఉపన్యాసాలిస్తే రెండు పనులు జరుగుతాయి. ఒకటి, తన ఆలోచనల్ని, భారతదేశం గురించిన నిజాన్ని అందరికీ చెప్పొచ్చు. రెండు, దాని ద్వారా వచ్చిన డబ్బుతో భారతదేశంలో సేవ చేయొచ్చు. ఒకే దెబ్బకు రెండు పిట్టలనమాట.
ఆయన ఉపన్యాసాలు కేవలం భారతీయ సంస్కృతి గురించి పొగడటం మాత్రమే కాదు. అవి అప్పటి మత వ్యవస్థకు సూటిగా విసిరిన సవాల్. మరీ ముఖ్యంగా ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో డెట్రాయిట్లో ఆయన చేసిన ప్రసంగం ఒక అగ్నిపర్వతంలా బద్దలైంది.
ఇక్కడే అసలు పాయింట్ లాగారు. వాళ్ల ద్వంద్వనీతిని, కపటత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ఇతరులను విమర్శించే హక్కు మాకే ఉంది అనుకునేవాళ్లు తమపై చిన్న విమర్శ వస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారని నిలదీశారు.
ఇది మామూలు సవాల్ కాదు. క్రైస్తవ మత విస్తరణ వెనుక ఉన్న హింసాత్మక చరిత్రను ఆయన బయటపెట్టారు. ఒక్క రక్తపు బొట్టు కూడా చిందించకుండా ప్రపంచమంతా శాంతియుతంగా వ్యాపించిన బౌద్ధమతంతో పోల్చారు. ఆయన మాటల్లోని నిజాయితీకి వాళ్ల దగ్గర సమాధానమే లేదు.
ఇక చివరిగా వాళ్ల పునాదులనే కదిలించే మాట అన్నారు. ఇప్పటి క్రైస్తవ మతం యేసు బోధనల గురించి కాదు, కేవలం విలాసాలు, అధికారం గురించే అని ముఖం మీదే చెప్పారు. ఈ మాటలు ఆ వ్యవస్థను కుదిపేశాయి.
మరి ఇంత సూటిగా నిజాలు మాట్లాడుతుంటే వాళ్లు ఊరుకుంటారా? తమ ఉనికికే ప్రమాదమని గ్రహించి ఒక శక్తివంతమైన శత్రువుగా మారిపోయారు. ఎదురుదాడికి దిగారు.
అసలు వాళ్లకెందుకంత కోపం వచ్చింది? ఇక్కడ ఉంది అసలు విషయం. వివేకానందుడు ఉపన్యాసాల వల్ల మిషనరీ సంస్థలకు వచ్చే విరాళాలు సగానికి పడిపోయాయి. అంటే ఇది విశ్వాసం గురించిన పోరాటం కాదు, డబ్బు గురించిన పోరాటమన్నమాట.
సో ఆయన్ని ఆపడానికి ఒక పద్ధతి ప్రకారం చాలా నీచమైన ప్రచారాన్ని మొదలుపెట్టారు.
పేపర్లలో ఆయన గురించి చెడుగా రాశారు, ఆయన నైతికతను ప్రశ్నించారు. చివరికి కొందరు అందమైన స్త్రీలను పంపి ఆయనను వలలో వేసుకొని పరువు తీయాలని కూడా చూశారు. వాళ్ల ప్రచారం ఎంత హాస్యాస్పదంగా ఉండేదో చూడండి. ఒక ఉపన్యాసంలో ఒక అమెరికన్ మహిళ ఆయన్ని ఈ ప్రశ్న అడిగింది. అంటే అప్పటికే వాళ్ల మెదళ్లలో భారతదేశం గురించి ఎంత విషం నింపారో అర్థం చేసుకోవచ్చు. ఇంత అసంబద్ధమైన ఆరోపణకు స్వామీజీ అంతే తెలివైన, వ్యంగ్యమైన సమాధానమిచ్చారు. తన పదునైన మేధస్సుతో, హాస్యంతో వాళ్ల మూర్ఖపు వాదనల గాలి తీసేశారు. ఈ ఒక్క సమాధానంతో వాళ్ల ప్రచారం ఎంత డొల్లదో అందరికీ తెలిసిపోయింది.
ఈ దాడులు రోజురోజుకీ ఎక్కువవుతుండటంతో ఆయన శిష్యులు కూడా ఆందోళన చెందటం మొదలుపెట్టారు. వాళ్ల భయాలను, సందేహాలను చూసి వాళ్లకి ధైర్యం చెప్పడానికి వివేకానందుడు ఒక శక్తివంతమైన లేఖ రాశారు.
తన అనుచరుల విశ్వాసం అలా సన్నగిల్లడం చూసి ఆయన నిరాశ చెందారు. తనకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పిరికిపంద చర్యలను ఆయన ఎంతగా అసహ్యించుకున్నారో స్పష్టం చేశారు. ఆయన ఎప్పుడూ ఎక్కడా వెనకడుగు వేయలేదు.
ఈ ఒక్క వాక్యం ఆయన సంకల్పానికి, ఆయన లక్ష్యం పట్ల ఆయనకున్న నిబద్ధతకు నిలువుటద్దం. ఆయన దృష్టిలో ఈ అపనిందలు, విమర్శలు అన్నీ అర్థంలేని చెత్తతో సమానం. ఆయన మార్గం స్పష్టంగా ఉంది, ఆయన లక్ష్యం స్థిరంగా ఉంది.
చివరిగా వివేకానందుడి పోరాటం మనందర ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. మన చుట్టూ అబద్ధాలు, అపనిందలు రాజ్యమేలుతున్నప్పుడు, శక్తివంతమైన శక్తులు మనల్ని అణచివేయాలని చూస్తున్నప్పుడు, నిజం కోసం, సత్యం కోసం నిలబడటం అంటే నిజంగా ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం మనందరం ఆలోచించాల్సిన విషయం.
ఒక్క మనిషి తన మాటతో ప్రపంచం ముందు ఒక దేశ గౌరవాన్ని ఎలా మార్చగలడు? ఆలోచించారా? ఇదిగో, ఇది అలాంటి ఒక కథ. స్వామి వివేకానంద పశ్చిమ దేశాలకు సాగించిన సాహసోపేతమైన ప్రయాణం, ఇంకా ఒక విజేతగా తిరిగివచ్చిన కథ. సరే, వివేకానందుడి మాటలతోనే మొదలుపెడదాం. ఈ మాటలు వినండి. అప్పట్లో అందరూ ఏమనుకునేవారంటే పశ్చిమదేశాల నాగరికతే గొప్పది అని. కాని వివేకానందుడో వాళ్ల ముఖం మీదే దాని పునాదులనే ప్రశ్నించారు. ఇది కేవలం ఒక కోట్ కాదు, అదొక సవాల్. సరే, ఆయన ప్రయాణం ఎలా మొదలైందో చూద్దాం. ఫస్ట్ అమెరికా. అక్కడ అంటే ఒక కొత్త ప్రపంచంలో వేల ఏళ్ల మన హిందూ తత్వశాస్త్రానికి బీజం ఎలా వేశారో చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే వివేకానందుడి ప్లానింగ్ ఎంత పక్కాగా ఉందో అర్థమవుతుంది. ఆయన ఊరికే వెళ్లి ప్రసంగాలివ్వలేదు, ఒక ఉద్యమాన్నే నిర్మించారు. చూడండి, స్టెప్ బై స్టెప్. ముందు తన మాటలతో ఇంటలెక్చువల్స్ని అట్రాక్ట్ చేశారు. ఆ తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్లని ఫాలోవర్స్గా మార్చుకున్నారు. వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక ఇన్స్టిట్యూట్ పెట్టారు. అందులో కొందరికి సన్యాస దీక్ష ఇచ్చి ఫైనల్గా ఒక పర్మనెంట్ వేదాంత సొసైటీని స్థాపించారు. ఎంత ప్లాన్డ్గా ఉందో కదా! సో ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఇది కేవలం ఆధ్యాత్మిక విజయం మాత్రమే కాదు. ఆయన పనివల్ల అమెరికన్ల మనస్సుల్లో మన భారతదేశం పట్ల ఒక రకమైన సానుభూతి, ఒక గౌరవం ఏర్పడ్డాయి. అంటే ఫిలాసఫీ ద్వారా రెండు దేశాల మధ్య ఒక కల్చరల్ బ్రిడ్జ్ కట్టారన్నమాట.
అమెరికాలో పని పూర్తయ్యాక ఆయన చూపు బ్రిటిష్ సామ్రాజ్యపు గుండెకాయ అయిన ఇంగ్లాండ్ మీద పడింది. ఇక్కడికి ఆయన రాక ఒక గెస్టులా కాదు, ఒక ఫిలసాఫికల్ ఛాలెంజ్లా మారింది.
లండన్ అయితే అక్షరాల మంత్రముగ్ధురాలైపోయింది. కొద్ది రోజుల్లోనే హిందూ యోగి అనే పేరు మారుమోగిపోయింది. ఆయన ప్రసంగాలకు వేలల్లో జనం వచ్చేవారు. వాళ్లలోనూ మామూలు వాళ్లు కాదు, పెద్ద పెద్ద పండితులు, రచయితలు, మేధావులు. అప్పటి పెద్ద పెద్ద పేపర్లు కూడా ఆయన గురించి, ఆయన జ్ఞానం గురించి పేజీలకు పేజీలు రాశాయి. అప్పట్లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్తో పశ్చిమ దేశాలు మేమే గొప్ప అనుకుంటున్న టైంలో వాళ్ల ముఖం మీదే ఈ మాటన్నారు. మీ భౌతిక అభివృద్ధి మీకు శాంతినివ్వదు, బుద్ధుడు, క్రీస్తు చూపిన దారే అసలైనది అని నిర్భయంగా చెప్పారు.
పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆయన చేసిన ఈ హెచ్చరిక వింటే నిజంగా ఒళ్ళు జలదరిస్తుంది. యాభై ఏళ్లలో పూర్తి విధ్వంసం చూస్తారన్నారు. అంటే తర్వాత రాబోయే రెండు ప్రపంచ యుద్ధాలను ఆయన ముందే ఊహించారా అనిపిస్తుంది. అంటే ఆయన ఒక ఆధ్యాత్మిక గురువే కాదు, ఒక గొప్ప విజనరీ కూడా.
ఆ తర్వాత యూరప్లోని పెద్ద పెద్ద మేధావులతో ఆయన సమావేశమయ్యారు. ఈ మీటింగ్స్ ఆయన మిషన్కు ప్రపంచస్థాయిలో ఒక మేధోపరమైన గుర్తింపును ఎలా తెచ్చిపెట్టాయో చూద్దాం. ఇది కేవలం ఇద్దరు పండితుల మీటింగ్ కాదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన తూర్పు దేశాల జ్ఞానానికి పశ్చిమ దేశాల అకాడమియా ఇచ్చిన ఒక స్ట్రాంగ్ ఎండార్స్మెంట్. వేదాల కోసం జీవితాన్నే అంకితం చేసిన మ్యాక్స్ ముల్లర్ వివేకానందుడిలో తన జీవితకాలపు కృషికి ఒక సజీవ రూపాన్ని చూసుకున్నారు. ఆయన మేధోయాత్ర అక్కడితో ఆగలేదు. జర్మనీలో వేదాంతంలో మరో దిగ్గజం ప్రొఫెసర్ పాల్ డ్యూసెన్తో లోతైన ఫిలాసఫికల్ చర్చలు జరిపారు. ఈ సమావేశాలు ఈస్ట్ వెస్ట్ నాలెడ్జ్ ఎక్స్చేంజ్కి దారితీశాయి.
ఇక్కడే వివేకానందుడి అసాధారణమైన మెంటల్ పవర్స్ని చూపించే ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది. పాల్ డ్యూసన్ ఒక పుస్తకంలోంచి కవిత్వం చదువుతుంటే వివేకానందుడు ఎటో చూస్తున్నట్టనిపించింది. దాంతో ఆయనకొక చిన్న డౌట్ వచ్చింది.
అంతే, ప్రొఫెసర్ షాక్ అయ్యారు. ఇది మ్యాజిక్ కాదు, ఏకాగ్రతతో నిండిన మనస్సు యొక్క శక్తికి ఇదొక లైవ్ డెమో. యూరప్లో ఇన్ని విజయాలు సాధించాక ఆయన మనసు మళ్లీ తన మాతృభూమి వైపు మళ్ళింది. పశ్చిమ దేశాలకొక గురువుగా వెళ్లిన ఆయన ఇప్పుడు తన దేశానికి ఒక అంకిత భావమున్న కొడుకులా తిరిగి వస్తున్నారు. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, చాలా ఇమోషనల్ జర్నీ.
ఆయన ఒంటరిగా రాలేదు. ఆయన మాటలకు ప్రభావితులై తమ కంఫర్టబుల్ లైఫ్ని వదిలేసి భారతదేశానికి సేవ చేయడానికి ఆయనతో పాటు బయల్దేరిన వెస్టర్న్ శిష్యులను కూడా తనతో తీసుకువచ్చారు. ఈ మాటలు వింటే చాలు, విదేశాల్లో గడిపిన సమయం ఆయనలో తన దేశం పట్ల ప్రేమను ఎంతగా పెంచిందో అర్థమవుతుంది. దూరం మనిషికి దేశభక్తిని నేర్పుతుంది అంటారు కదా. ఆయన ఆ పరీక్షలో పాసై రెట్టింపు ప్రేమతో తిరిగి వస్తున్నారు. ఓడ ప్రయాణంలో జరిగిన ఈ చిన్న సంఘటన ఆయన పర్సనాలిటీలోని ఇంకో సైడ్ని చూపిస్తుంది. ఆయన ఎంత శాంతంగా ఉంటారో అవసరమైతే అంత స్ట్రాంగ్గా కూడా ఉంటారని ఇది ప్రూవ్ చేస్తుంది. అసహనాన్ని కాస్త హ్యూమర్, కాస్త వార్నింగ్తో డీల్ చేశారన్నమాట. ఫైనల్లీ ఆ మోమెంట్ వచ్చేసింది. పశ్చిమ దేశాలను గెలిచిన ఆ వీరుడు తన మాతృభూమిలో అడుగుపెట్టాడు. ఇక ఆయనకు దొరికిన స్వాగతం బహుశా భారతదేశ చరిత్రలోనే అపూర్వం. కొలంబో నుండి కలకత్తా వరకు ప్రతి చోట లక్షల మంది ఆయనకు బ్రహ్మరథం పట్టారు. రామనాథపురం మహారాజు స్వయంగా ఆయన రథాన్ని లాగడమనేది ఒక రాజు ఒక సన్యాసికి ఇచ్చిన అత్యున్నత గౌరవం. అది యావత్ భారతదేశం ఆయనకు ఇచ్చిన గౌరవానికి ఒక సింబల్. ఆయన భారత భూమిమీద అడుగుపెట్టిన ఆ పవిత్రమైన చోట రామనాథపురం రాజు నలభై అడుగులెత్తైన ఒక విజయస్తంభాన్ని కట్టించారో. ఆ చారిత్రక క్షణాన్ని శాశ్వతం చేయడానికే ఈ స్తంభం. ఈ శాసనం కేవలం రాళ్లమీద చెక్కిన అక్షరాలు కాదు. ఇది ఒక దేశం తన ఆత్మగౌరవాన్ని తిరిగి పొందిన క్షణానికి చారిత్రక సాక్ష్యం. వివేకానందుడు కేవలం ఒక వ్యక్తిగా తిరిగి రాలేదు, భారతదేశపు విజయ పతాకతో తిరిగి వచ్చారు. మరి ఈ గ్రాండ్ వెల్కమ్స్, ఈ ఉత్సవాల నుంచి ఫైనల్గా ఏమొచ్చింది? వివేకానందుడు తన ప్రజలకు తిరిగి తీసుకొచ్చిన అసలైన గిఫ్ట్ ఏంటి? దేశవ్యాప్తంగా ప్రజల్లో పుట్టిన ఆ ఎనర్జీని, ఆ ఉత్సాహాన్ని ఆయన ఒక కన్స్ట్రక్టివ్ వేలోకి మళ్లించారు. దాని ఫలితమే ఆత్మనోమోక్షార్థం జగత్హితాయచ, అంటే స్వీయమోక్షం కోసం ప్రపంచ సేవ కోసం స్థాపించబడిన రామకృష్ణ మిషన్. ఇది ఆయన మన జాతికి అందించిన గొప్ప శాశ్వతమైన వారసత్వం. ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఒక్క వ్యక్తి మాట ఒక దేశం యొక్క గ్లోబల్ ఇమేజ్ను ఎలా మార్చగలడు? ఒక సన్యాసి తన జ్ఞానం, ఆత్మవిశ్వాసంతో బానిసత్వంలో ఉన్న ఒక దేశానికి ప్రపంచ వేదికపై ఎలా గౌరవాన్ని తెచ్చిబట్టగలడో స్వామి వివేకానంద జీవితం మనకు స్పష్టంగా చూపిస్తుంది. మనందరికీ స్వామి వివేకానంద గురించి తెలుసు కదా? కాని సన్యాసమనే పదం మీదే ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పుల గురించి మనలో ఎంతమందికి తెలుసు? సన్యాసి అంటే కేవలం తన మోక్షం కోసం తపస్సు చేసే వ్యక్తి అనే పాత భావనను ఆయన ఎలా మార్చేశారు?
రండి, ఈరోజు మనం సమాజ సేవనే అసలైన దైవసేవగా మార్చిన ఆయన ప్రయాణాన్ని ఒకసారి చూద్దాం. చూడండి, అప్పటి వరకు సన్యాసమంటే ఏంటి? అన్నీ వదిలేసి ఎక్కడో హిమాలయాల్లోకి వెళ్ళి ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ తన ముక్తి కోసం తాను చూసుకోవడం. కాని వివేకానందొచ్చారు, ఈ ఆలోచనను పూర్తిగా సవాల్ చేశారు. ఆయనేమన్నారంటే, నిజమైన ఆరాధన అంటే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం, నిజమైన సన్యాసమంటే దుఃఖంలో ఉన్నవాడి కన్నీళ్లు తుడవడం. అప్పట్లో ఇది మామూలు విషయం కాదు, ఒక పెద్ద సంచలనం.
ఇదేదో ఊరికే చెప్పిన మాట కాదండి, ఇదే ఆయన జీవిత లక్ష్యం. ఆయన మాటల్లోనే చూడండి ఎంతటి దృఢ సంకల్పముందో. ఈ ఒక్క వాక్యమే ఆయన మిగిలిన జీవితాన్ని నడిపించింది, ఆయన పట్టుదలకు నిలువుటద్దం పట్టింది.
సరే, ఆలోచనైతే చాలా గొప్పది. కాని దీన్ని ఆచరణలో పెట్టడమంత సులువుగా జరిగిందా? అస్సలు లేదు. ఆయన మొదట ఒప్పించాల్సిందెవరినో కాదు, ఏకాంత ధ్యానానికి అలవాటుపడిన తన సొంత గురుసోదరులనే. వాళ్ళేమన్నారంటే, సమాజంలోకెళ్లి సేవ చేయడం సన్యాసధర్మానికి పూర్తి విరుద్ధమని గట్టిగా వాదించారు.
మొదట్లో ఆయన గురుసోదరులు చాలా వెనకాడారు. ఎన్నో చర్చలు, వాదనలు జరిగాయి. కాని చివరికేమైందంటే, వాళ్లకు స్వామీజీ మాటల్లో, ఆయన ఆశయంలో తమ గురువైన శ్రీరామకృష్ణ పరమహంస కనిపించారు. అంతే, ఆయన ప్రేరణను వాళ్లు చూడగలిగారు. ఇక అందరూ ఈ కొత్తదారిలో నడవడానికి ఒప్పుకున్నారు. అక్కడి నుంచే ఈ గొప్ప ఆలోచన ఒక సంస్థగా మారడానికి దారిపడింది.
వివేకానంద కేవలం మాటలతో సరిపెట్టే రకం కాదు. ఆయన చేతల మనిషి. తన సేవా సిద్ధాంతానికి ఒక శాశ్వత రూపమివ్వాలనుకున్నారు. ఒక ఆలోచనను బలమైన వారసత్వంగా మార్చడం కోసం సంస్థలను నిర్మించడం మొదలుపెట్టారు. ఆ వేగం చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి. చూడండి, మే ఎయిటీన్ నైంటీ సెవెన్లో రామకృష్ణ మిషన్, సరిగ్గా ఏడాది తర్వాత ఎయిటీన్ నైంటీ ఎయిట్లో బేలూర్ మఠం, ఆ తర్వాత ఏకంగా అమెరికాలోని కాలిఫోర్నియాలో వేదాంతాశ్రమం. కేవలం కొన్నేళ్లల్లోనే ఇవన్నీ జరిగాయి. ఈ సంస్థలు ఇప్పటికీ లక్షలాది మందికి సేవ అందిస్తూనే ఉన్నాయి.
బేలూరు మఠం స్థాపన వెనుక ఒక చాలా హృద్యమైన కథ ఉంది. తన గురువైన శ్రీరామకృష్ణుని అస్థికలు ఉన్న రాగి కలశాన్ని తనే స్వయంగా భుజం మీద మోశారు. ఎందుకంటే ఈ సంస్థలు కేవలం రాతి కట్టడాలు కాదు, సాక్షాత్తు తన గురువు నివసించే పవిత్ర స్థలాలని ఆయన బలంగా నమ్మారు.
మనం వివేకానందుడిని ఒక మహాపురుషుడిగా చూస్తాం. కాని ఆయన కూడా మనలాంటి మనిషే. ఆయనకు భావోద్వేగాలుంటాయి. మద్రాసులో జరిగిన ఒక సంఘటన ఆయనలోని కోపాన్ని, అదే సమయంలో ఆయనలోని అపారమైన వినయాన్ని కూడా మనకు చూపిస్తుంది.
ఇక్కడ ఒక ప్రశ్న. అసలొక సాధువుకు కోపం రావచ్చా? వస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం చూడబోయే సంఘటన దీనికొక రకమైన సమాధానం ఇస్తుంది.
ఒకసారి మద్రాసులో కొంతమంది బ్రాహ్మణులు కులగర్వంతో ఆయన దగ్గరకొచ్చారు. నువ్వొక శూద్రుడివి, నీకు వేదాలు చెప్పే అర్హత లేదు అని సవాలు విసిరారు. దానికి స్వామీజీ ఊరుకోలేదు. ఆయనిచ్చిన పదునైన సమాధానం చూస్తే కుల వివక్షణను, అహంకారాన్ని ఆయన ఎంతమాత్రం సహించేవారు కాదో మనకర్థమవుతుంది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ తర్వాత ఎవరో ఆయన్నడిగారు, స్వామీ మీరలా అనడం కరెక్టేనా అని. అప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? అది తప్పే, నేనొప్పుకుంటున్నాను. వాళ్ల పొగరు చూసి నాకు టక్కున కోపమొచ్చేసింది. కాని నేను చేసిన పనిని ఎప్పటికీ సమర్థించను అన్నారు. చూశారా, అది ఆయన గొప్పతనం, తప్పు నొప్పుకునేంత వినయం.
ఇక ఆయన జీవితం చివరి దశకొస్తోంది. శరీరము రోజురోజుకీ సహకరించడం లేదు. అయినా సరే ఆయన సంకల్పం మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. సేవ చెయ్యాలనే ఆయన పట్టుదల మరింత బలపడింది.
ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉన్నా రెండోసారి అమెరికా వెళ్లారు. అక్కడ కూడా ఆయన ఊరికే కూర్చోలేదు. న్యూయార్క్లో వేదాంత సొసైటీ పనులు చూసుకున్నారు. కాలిఫోర్నియా అంతా తిరిగి ఉపన్యాసాలిచ్చారు. రాజయోగంపై క్లాసులు తీసుకున్నారు. అంతేకాదు, ఒక కొత్త ఆశ్రమాన్ని కూడా స్థాపించారు. ఆయన కార్యదీక్షకు ఇది ఒక గొప్ప ఉదాహరణ.
అసలు ఆయన జీవితాన్ని నడిపించిన సూత్రమేంటో తెలుసా? మనిషి బ్రతకడమంటే ఇతరులకు సేవ చేయడం, వాళ్లకు సహాయపడటం కోసమే. ఆ పని చెయ్యలేనప్పుడు ఈ శరీరాన్ని వదిలేయడమే మేలు. ఇది ఆయన తత్వం. తన చివరి క్షణం వరకు దీన్నే పాటించారు.
ఇక ఆయన జీవితంలో ఆ చివరి రోజు రానే వచ్చింది. ఎలా అయితే ఆయన జీవితం ఒక యోగంలా సాగిందో, ఆయన నిష్క్రమణ కూడా అంతే ప్రశాంతంగా ఒక యోగిలాగే జరిగింది. ఆ రోజు జులై నాలుగు పంతొమ్మిది వందల రెండు. పొద్దున్నే లేచారు. ప్రశాంతంగా మూడు గంటలు ధ్యానంలో కూర్చున్నారు. రోజంతా మామూలుగానే గడిపారు. సాయంత్రం ప్రార్థనలు, భజనలు చేశారు. రాత్రికి విశ్రాంతి తీసుకుంటూ ఒక శిష్యుణ్ణి విసనకర్రతో విసరమని చెప్పారు. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకు ఒక లోతైన శ్వాస తీసుకున్నారు. అంతే, ఆయన జీవనయాత్ర ముగిసింది. వైద్యపరంగా చూస్తే మెదడులో రక్తనాళం పగలడం వల్ల చనిపోయారని నిర్ధారించారు. కాని ఆయన శిష్యులు నమ్మేది వేరు. గొప్ప యోగులు తమ ఇష్టానుసారం శరీరాన్ని త్యజించగలరని అంటారు. అలాగే యోగసాధన ద్వారా బ్రహ్మరంధ్రమనే ద్వారాన్ని తెరుచుకుని ఆయనే స్వయంగా స్పృహతో ఈ శరీరాన్ని విడిచిపెట్టారని వాళ్లు బలంగా నమ్మారు.
మరి ఈ కథనమంతా విన్నాక వివేకానంద మన ముందుక ప్రశ్ననుంచుతారు. దేవుడికి చేసే నిజమైన సేవంటే ఏమిటి? ఎక్కడో ఏకాంతంగా గుహలో కూర్చుని ధ్యానం చేయడమా? లేక మన కళ్లముందు కష్టాల్లో ఉన్న పేదల బాధలు తీర్చడమా? బహుశా ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కోవడంలోనే వివేకానందుణ్ణి మనం నిజంగా అర్థం చేసుకోగలుగుతాం.